హాయ్ ఫ్రెండ్స్, నేను మోక్ష కలెక్షన్లో ఒక ఐటెం తీసుకున్నానండి. ఇది అయితే మీషో వాళ్ళు కూడా వాళ్ళు ఇచ్చేస్తున్నారట, అందుకు ఆ మీషో కవర్ కూడా ఇచ్చేసారు. అందుకని మీషో కవర్లా కనిపిస్తుందండి. కానీ నేను ఆవిడ దగ్గరే చేశాను. వాళ్ళ అంటే మీషో వాళ్ళు కూడా తెచ్చిస్తున్నారు, అందుకని ఓకే, చాలా బాగుందండి ఐటెం అయితే సూపర్. ప్యాకింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఓకే, చూద్దాం ఎలా వచ్చిందో. మీరైతే ఫస్ట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లెహంగా అనమాట, స్టిచ్డ్ బ్లౌజ్ పీస్. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది దుపట్టా చాలా బాగా వచ్చింది, రెడ్ కలర్ అనమాట. మీకు మరీ డార్క్ రెడ్లా కనిపిస్తుంది కానీ రెడ్ బాగుంది, బ్యూటిఫుల్గా క్యారీ చేయవచ్చు. ఇవి ట్రెండింగ్గా ఉండేవి కదండి డోలా సిల్క్ లెహంగాస్, అవే తెప్పించాను. చాలా బాగుందండి. లోపల మనకి can can next lining అన్నీ ఇచ్చారు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా వచ్చిందండి, సింపుల్గా, క్వాలిటీ కూడా బాగానే ఉంది, రీజనబుల్ ప్రైస్లో. ఓకే, లంగా చూడండి, ఇదనమాట దుపట్టా, బ్లౌజ్. Bye friends.